హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన కథ varalakshmivratam కథ. చదువుకోలేని వాళ్ళు సైతం ఈ కథను విని పూజ చేసుకోవడానికి వీలుగా ఉండే కథ. ఆ కథ ఏంటో చూద్దాం ఇప్పుడు. మరి పూర్వకాలంలో సూత మహాముని అనే ఒక ముని ఉండేవాడు. ఆ సూత మహాముని ఒకరోజు శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు. ఓ మహర్షులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతము ఒకటి పూర్వము శివుడు పార్వతీదేవికి చెప్పాడు. ఆ కథను మీకు చెప్తాను, వినండి అని ముని ఈ విధంగా చెప్పాడు. ఒకరోజు శివుడు కైలాస పర్వతమున తన సింహాసనం మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి శివుడి దగ్గరికి వెళ్ళి, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములు కలిగి పిల్లాపాపలతో సంతోషంగా ఉంటారో అలాంటి వ్రతం నాకు చెప్పండి స్వామి అని అడిగింది. పార్వతీదేవి మాటలకు శివుడు, స్త్రీలకు సర్వ ఐశ్వర్యాలు ఇచ్చే వ్రతం ఒకటి ఉంది, అదే వరలక్ష్మీ వ్రతం. ఈ వ్రతమును శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయాలి అని చెప్పగా పార్వతీదేవి, నాదా, ఈ వ్రతమును ఎవరు చేయాలి, ఎలా చేయాలి, ఏ దేవతను పూజించాలి, ఈ వ్రతం ఎప్పుడైనా ఎవరైనా చేశారా, వివరంగా చెప్పండి నాదా అని అడిగింది. పార్వతీదేవి మాటలకు శివుడు, సరే వివరంగా చెప్తాను విను అని ఈ విధంగా కథను మొదలుపెట్టాడు. పూర్వము మగధ దేశమున కుండినము అనే ఒక పట్టణము ఉంది. ఆ పట్టణమంతా బంగారు ప్రాకారాలతో బంగారు గోడలు కలిగిన ఇల్లు ఉండేవి. అలాంటి ఇంటిలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మహాపతివ్రత. ఆమె ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పతియే ప్రత్యక్ష దైవమని భావించి భర్తను పువ్వులతో కొలచి అత్తమామలకు అవసరమైన సేవలను చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసేది. ఆమె అందరితో గయ్యాళిగా కాక మితంగా తీయగా మాట్లాడుతూ ఉండేది. ఒకరోజు లక్ష్మీదేవికి ఇంత అనుకూలంగా ఉన్న చారుమతిని అనుగ్రహించాలనే కోరిక కలిగింది. ఆ రోజు వరలక్ష్మీదేవి ఈ మహా ఇల్లాలి కలలో ప్రత్యక్షమై ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నేను నీ నడవడిక మంచితనం చూసి నిన్ను అనుగ్రహించాలని నీకు ఇలా ప్రత్యక్షమయ్యాను. ఇది శ్రావణ మాసం, నాకెంతో ఇష్టమైన మాసం కనుక ఈ మాసంలో పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నా వ్రతాన్ని ఆచరించు, నీకు కోరిన కోరికలు అనుగ్రహిస్తాను అని చెప్పి వరలక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. వెంటనే చారుమతి నిద్ర నుండి లేచి తన కలలో ప్రత్యక్షమైంది వరలక్ష్మీదేవి అని తెలుసుకుని ఎంతో మురిసిపోయి అమ్మవారికి నమస్కారం చేసింది.
అమ్మవారికి నమస్కారం చేసుకుని చారుమతి తనలో తాను ఇలా అనుకుంది: ఓ జగజ్జనని, నేను పూర్వజన్మలో చేసిన పూజాఫలం వలన నీ దర్శన భాగ్యం పొందగలిగాను అనుకుని వెంటనే భర్తను అత్తమామలకు ఇదంతా చెప్పింది. వాళ్ళు కూడా ఎంతో సంతోషించి, నువ్వెంత ఉత్తమురాలివి చారుమతి, అమ్మ నిన్ను కరుణించింది, నువ్వు తప్పకుండా వరలక్ష్మి వ్రతాన్ని చేయాలి అని చెప్పారు. భర్త అత్తమామల మాటలు విన్న చారుమతికి చాలా సంతోషం అనిపించి తెల్లవారాక తన ఇరుగు పొరుగు ఆడవాళ్ళందరికీ ఇదే విషయం చెప్పింది. వాళ్ళకు కూడా చాలా సంతోషం అనిపించి ఎప్పుడెప్పుడు పౌర్ణమికి ముందు శుక్రవారం వస్తుందా వ్రతం ఆచరిద్దామని చారుమతి తన ఇరుగు పొరుగు ఆడవాళ్ళందరూ ఎదురు చూశారు. ఇంతలోనే చారుమతి మిగతా ఆడవాళ్ళందరూ ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఇదే కదా పౌర్ణమి ముందు శుక్రవారం. ఈరోజు వ్రతం ఆచరించాలని చారుమతి సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి పని అంతా ముగించుకుని తలస్నానం చేసి పట్టుబట్టలు ధరించింది. చారుమతి ఇంట్లోని వారందరూ చారుమతికి సాయంగా పూజ చేసే చోట గోమయంతో అలికి ముగ్గులు వేసి ఒక మంటపం కట్టి ఒక ఆసనాన్ని ఏర్పాటు చేశారు. ఆ ఆసనం పైన కొత్త బియ్యం, మర్రి చిగుళ్ళు, మామిడి అలంకారాలతో కలసం ఏర్పాటు చేశారు. ఆ కలసంలోకి వరలక్ష్మీదేవిని ఆహ్వానించింది చారుమతి. చారుమతి అక్కడున్న ఆడవాళ్లందరూ వరలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అనే శ్లోకంతో పూజ చేసి తొమ్మిది సూత్రాల కల తోరాన్ని కుడి చేతికి కట్టుకుని వరలక్ష్మీదేవికి ఇష్టమైన పిండి పదార్థాలను నైవేద్యంగా సమర్పించారు. పూజ ముగిసిన అనంతరం స్త్రీలందరూ వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ చేస్తుండగా గల్లు గల్లుమని శబ్దం వినిపించింది. ఏంటి గజ్జెల శబ్దం వినిపిస్తోందని అటూ ఇటూ చూసి తమ కాళ్లను చూసుకోగా తమ కాళ్లకు గల్లు గల్లుమనే గజ్జెలతో పాటు ఆభరణాలు కనిపించాయి అక్కడున్న వాళ్ళందరికీ. ఇదంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షం కాబోలు అని మురిసిపోయారు వారందరూ. తర్వాత రెండో ప్రదక్షిణ పూర్తి కాగానే స్త్రీలందరి చేతులకు దగదగలాడే కంకణాలు, మిలమిల మెరిసే ఆభరణాలు కనిపించాయి. ఇంకా వాళ్ళ ఆనందం చెప్పేదేముంది చెప్పండి. వెంటనే మూడో ప్రదక్షిణ మొదలుపెట్టారు. మూడో ప్రదక్షిణ పూర్తి కాగానే వాళ్ళకు కావలసిన ఆభరణాలు, వాళ్ళ ఇల్లంతా బంగారంతో నిండిపోయింది. అంతేకాదు, వాళ్ళకు కావలసిన రథగజ వాహనాలు కూడా సమకూరాయి. చారుమతి ఇంటికి వచ్చిన ఆ స్త్రీలను తమ ఇంటికి తీసుకుపోవడానికి గుర్రాలు, గజాలు సిద్ధంగా చారుమతి ఇంటి ముందు నిలబడ్డాయి.
చారుమతి ఆ స్త్రీలందరూ తమకు పూజ చేయించిన బ్రాహ్మణుడికి గంధం, పుష్పం, అక్షంతలతో నమస్కరించి పన్నెండు కుడుములను వాయనమిచ్చి తాంబూలాన్ని సమర్పించుకుని నమస్కరించుకున్నారు. ఆ బ్రాహ్మణోత్తముడు వారందరినీ ఆశీర్వదించారు. చారుమతి ఇంటికి వచ్చిన స్త్రీలందరూ వరలక్ష్మీదేవికి పెట్టిన పిండి వంటలను అందరూ ప్రసాదంగా కొంచెం కొంచెం తీసుకుని చారుమతి గుమ్మం ముందు ఉన్న గుర్రపు బళ్ళు, గజవాహనాలను ఎక్కి వారి వారి ఇళ్లకు బయలుదేరారు. ఆ ఆడవాళ్లందరూ ఇంటికి వెళ్లే మార్గమధ్యంలో చారుమతి గురించి మాట్లాడుకుంటూ చారుమతికి వరలక్ష్మీదేవి కలలో కనిపించడం అంటే మాటలా, ఆమె ఎంత ఉత్తమరాలై ఉంటుందో, తను పూజ చేసుకోవడమే కాక మనందర్నీ కూడా పిలిచి పూజ చేసుకునేలా చేసింది. చారుమతి ఎంత మంచిదో, చారుమతి లాంటి ఆమె పరిచయం అవ్వడం మన అదృష్టం. ఇక నుంచి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు రోజు శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరించుకుందాం అనుకుంటూ వారందరూ తమ తమ ఇళ్లకు చేరుకున్నారు. అప్పటి నుంచి ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆ స్త్రీలందరూ అనుసరించి సర్వ సౌభాగ్యాలతో పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు అని శివుడు పార్వతీదేవికి చెప్పాడు. ఓ పార్వతి, ఈ వ్రతాన్ని ఆచరించడమే కాదు, ఈ వ్రత కథ ఎవరు విన్నా, ఎవరు చదివినా, ఎవరికైనా చెప్పినా ఈ వరలక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది అని పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడు. ఈ కథ అంతటిని సూత మహాముని మహర్షులకు చెప్పి చారుమతిలాగా ఎదుటివారి మంచి కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మనకి ఇంకా మంచి చేస్తుందని కూడా చెప్పాడు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.